ఏం డైలాగ్ కొట్టద్దా ఏంది అది? డ్రెస్ మాత్రం ఇది అది.
ఆ, రసగుల్లా మాత్రం అడగద్దు అడగద్దు వీడియోలో ఎవరు.
ఏముందా? నాది కాదు డ్రెస్, విజయ్ అది.
అవును రే, ఆ అమ్మాయికి ఇష్టమే నాకు తెలుసు, కానీ ఆ అమ్మాయి తినాలి మా ఫ్రెండే, డ్రెస్ మాత్రం నన్ను అడగొద్దు, దాని గురించి మాత్రం నన్ను అడగొద్దు.
ఆ డ్రెస్ డ్రెస్ గురించి మాత్రం.
షార్ట్లో మెన్షన్ చేసినట్టుగానే మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను, తిన్నాను పొట్ట నిండా. కజ్జికాయలు చేద్దామని చెప్పింది. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. నేను ఇక్కడ గెస్ట్ని కాబట్టి విజయ నాకేం పని చెప్పలేదు. ప్రాసెస్ ఏంటి అంటే కజ్జికాయలో స్టఫ్ కోసం మేము చేసేది మా సైడ్ చట్నీ కోసం వేసే శనగపప్పు, అందులో కొబ్బరి, యాలకులు, ఆ మూడింటిని కలిపేసి ఫస్ట్ మిక్సీ వేయాలి ఫైన్ పౌడర్ లాగా. కజ్జికాయల్లో వేసే స్టఫ్ అనేది ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు. బట్ మా సైడ్ ఏంటి అంటే మోస్ట్లీ ఇదే చేసేది. అండ్ ఇందులో లోటుపాట్లు అయితే నాకు తెలీదు, చే మేము చాలా తక్కువ చేసుకుంటాం. అండ్ ఇది పౌడర్ అయిన తర్వాత ఇందులో బెల్లాన్ని కొంచెం, అంటే మరీ పెద్ద పెద్ద ఉండేలా కాకుండా కొంచెం పౌడర్లా ఇట్లా దంచుకోవడమా లేదంటే కట్ చేసుకోవడమా what ever it is, మీలా మీరు ఏదైతే అది ఇట్లా చేసుకొని దీన్ని కూడా కలిపి మిక్సీకి వేయాలి. ఎంత బెల్లం వేయాలి, ఎంత ఎన్ని శనగలు వేయాలి అంటే మాత్రం నాకు మెజర్మెంట్స్ తెలీదు, ర్యాండమ్గా వేసేసింది విజయ. అండ్ అలా పౌడర్ వేసిన దాంట్లోనే ఆ నలగొట్టిన బెల్లాన్ని కూడా వేసి మిక్సీ కొంచెం తిప్పుకుంటే సరిపోయిద్ది. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటి అంటే ఒకవేళ మిక్సీకి వేయాలి అనుకుంటే మాత్రం కొంచెం గ్యాప్లు ఇచ్చుకుంటా చేయండి. సో పౌడర్ అయితే మెత్తగా అయిపోయింది. అండ్ ఇందులో బెల్లం ఎక్కడన్నా ఉండలు ఉంటే వాటిని పౌడర్లో నుంచి తీసేయాలి. అండ్ వాటన్నిటిని లాస్ట్లో మొత్తం తీసి పక్కన పెట్టుకున్నాక వాటిని కూడా మళ్ళీ ఇంకోసారి మిక్సీకి వేసుకుంటే మెత్తగా అయిపోయిద్ది. స్వీట్ అయితే సరిపోయింది, చూసుకుంటే సరిపోద్ది మనం సరిపోతుందా లేదా అనేది. అండ్ దీన్ని మనం డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. ఎక్కువగా మాకు ఏదో ఫెస్టివల్కి ఈ పౌడర్ అచ్చమే చేసి తింటారనమాట. సో లోపల స్టఫ్కి అయితే రెడీ. ఇలాంటి గిన్నెలు మూడు గిన్నెలు వేసింది, ఏదో ఒక మెస్ జరగాలి కాబట్టి అక్కడ అనుకోకుండా పడిపోయింది. అండ్ నేను ప్రాసెస్ మొత్తం చెప్పిన తర్వాత మేము మేకింగ్ చేసేది ఏదైతే ఉందో అది మాత్రం నేను వాయిస్ ఇవ్వను, డైరెక్ట్గా ఏం జరిగిందో అదే vlog లాగా చూసేయండి. బట్ ప్రాసెస్ ఎక్కడ మిస్ అవ్వకూడదు కదా, స్టఫ్ ఇంపార్టెంట్ కాబట్టి అది చూపిస్తున్నాను. అండ్ మీ సైడ్ ఎలా చేసుకుంటారనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఆ అమ్మాయి అక్కడ పని చేస్తుంది, నేను మాత్రం ఎదురుగా నిల్చొని కొబ్బరి గిన్నెలో <laughs> మొత్తం ఆల్రెడీ కోసింది దాన్ని మెక్కుతున్నా. ఇలా మొత్తం ఒక కేజీన్నర పిండి వరకు మొత్తం ఇలా చేసేసింది అంతా. నా నా అంచనా మాత్రమే అది. అండ్ వీటిలో ఉన్న బెల్లాన్ని మొత్తం మొత్తం చూసుకొని ఆ గిన్నె ఒక గిన్నెలో వేసింది కదా, దాంట్లో ఉన్న బెల్లం పలుకులు ఏమన్నా నలగకుండా ఉంటే వాటన్నిటిని పట్టుకుంది, మళ్ళీ తీసుకుని వచ్చి వాటిని మళ్ళీ మిక్సీకి వేసి బెల్లం సరిపోదేమో అని చూసి మొత్తం సెట్ చేసింది. అండ్ స్టఫ్ రెడీ కాబట్టి తర్వాత ప్రాసెస్ ఏంది, దీన్ని ఈ కజ్జికాయల్లో స్టఫ్ పెట్టాలంటే పైన మనకి చపాతీ లాగా చేసుకోవడానికి పిండి కావాలి కదా, సో దానికోసం ఏంటంటే ఒక పెద్ద డిష్ కావాలి అని చెప్పి తీసుకుంది. అయ్యప్ప వీడి పేరు. వీడేంటంటే ఆడడానికి ఫ్యాన్ దగ్గరికే తీసుకెళ్ళాడు డైరెక్ట్గా దాన్ని. మేకింగ్ చేసేటప్పుడు అయితే అసలు మామూలు కామెడీ లేదు. నేనైతే ఏం మాట్లాడలేదబ్బా, డైరెక్ట్ మేమేమైతే చేసామో అదే చూపిద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ జస్ట్ నేను స్టఫ్ గురించి మాత్రమే చెప్పాలి అని నా వాయిస్ ఇస్తున్నా. చేస్తే కొంచెం ఒక వన్ అవర్లో అట్లా అయిపోయాయి. బట్ మేమేంటంటే నిదానంగా కూర్చొని ఆ వారం చెప్పుకుంటా, ఒకరికొకరు మాట్లాడుకుంటా, నవ్వుకుంటా, కామెంట్లు చేసుకుంటా చేసేసాము. పండక్కి మీరు కూడా ఇలాగే చేసుకుంటారు కదా, సో అందులో ఏదో ఒక మెమరీ అయితే ఉండిపోయిద్దిగా, సో అట్లా. అండ్ ఇక్కడ వచ్చేసి మైదా పిండి అండ్ గోధుమ పిండి. మైదా పిండి ఏమో మూడు వంతులు, గోధుమ పిండి ఒక వంతు తీసుకుంది. ఎంత తీసుకున్నా సరే అంతే తీసుకోవాలి క్వాంటిటీ. సో ఆ అమ్మాయి నెయ్యి వేసింది. సో దీన్ని ఏంటంటే ఇందులో కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ మనం మజ్జిగలో వేసుకునే అంత జస్ట్ సాల్ట్ కొద్దిగా, ఎక్కువ అవసరంలా. అది వేసేసి బాగా ఉండలు లేకుండా, అంటే ఇందులో నెయ్యి వేసింది అమ్మాయి, నూనె వేయలేదు, నెయ్యి వేసింది. సో కానీ తిన్న తర్వాత చాలా బాగుంది టేస్ట్ అయితే. ఆ పైన పూరి లాంటిది కూడా చాలా బాగా వచ్చింది. మామూలుగా అయితే నూనె నూనె కూడా వేస్తారో లేదో నాకు తెలీదు, ఎందుకంటే అది చపాతీ కాదు కాబట్టి. అండ్ నీళ్ళు వేసేసి మొత్తం చపాతీ పిండిలాగే కలిపిందనమాట. ఇది కొంచెం మైదా వేసాం కాబట్టి కొద్దిగా సాగుతుంది. ఆ పిండి కలిపేస్తే ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోవడమే. ఇక్కడ కూడా మేము జోకులు వేసుకుంటానే ఉన్నాం, ఎందుకంటే అంతకుముందు సంక్రాంతి అప్పుడు వంటలు ఎలా జరిగాయా అని.
వంటలు ఎంత బాగా చేస్తే అంత మంచి అమ్మాయిలు వస్తారు మనీ.
అది అయ్యే పని కాదు, అది అవ్వదమ్మా అని చెప్పు. మళ్ళీ రూమ్ లో చేస్తారంటే ఏం కర్రీరా? పప్పు ఏదో చేసి చేస్తారన్నావు కదా.
పప్పు, ఆలు ఫ్రై, ఎగ్ కర్రీ, పప్పుచారు.
బట్ అది ఎవరు తినరు వాడు తప్పక.
ఎక్సెల్ పప్పు నేను ఫ్యాన్స్ తెలుసా, నేను రూమ్లో చేస్తే
ఎందుకురా బాగానే చేస్తారు.
మరి ఇక్కడ చేయొచ్చు ఒకసారి.
ఎగ్స్ ఉడకబెడతావా?
ఆ, బాగా.
అవసరంలా, మెత్తగా అయ్యేదాకా వరకు అట్లా కలుపుతా ఉండు. అట్లా అట్లా కలిపి ఆ చిన్న గిన్నెలోకి వేసేసి.
పిండి కలపడం వరకే కాదు, దాన్ని కొంచెం సేపు మనం చపాతీకి చేయాలి కాబట్టి మెత్తగా రావడానికి ఇంకొంచెం సేపు గట్టిగా పిసకాలంట. అదంతా అయిపోయిన తర్వాత సెటప్ మొత్తం బయటికి మార్చాము. విజయ వాళ్ళు మాత్రం మొత్తం మొక్కలు బాగా వేసారు. అండ్ వీళ్ళు ఇల్లు కూడా రీసెంట్గా కట్టింది, టూ ఇయర్స్ అవుతుందేమో అంతే. ఖర్చు కూడా బాగానే అయింది. ఇప్పుడు ఇంకా వీళ్ళు చేసే ప్రాసెస్ చూసేద్దాం రండి. మధ్యలో ఎక్కడన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానులే కానీ బట్ ఇదంతా రా వీడియోనే, అంటే నేనేమి ఎడిటింగ్లు చేయలేదు, ఏమీ చేయలేదు. అక్కడ ఏం జరిగిందో అది ఏం మాట్లాడుకున్నామో దాని గురించే ఉంటుంది. సో చూసేయండి. అండ్ మనీ అయితే అల్టిమేట్, అసలు వాడికి రాదు, చేసేసాడు అయినా.
ఒక ఒక ముద్ద తీసుకోవాలి, దీన్ని ఒక ముద్ద తీసుకొని ఇంకొంచెం ముద్ద తీసుకొని
అభిరుచిలో యాంకర్ లా చదువుతున్నావు కదరా.
దీన్ని అలా పెట్టి పిండి వేసుకోవాలి మళ్ళీ దానికి.
నూనె.
నూనె కూడా వేయాలి. ఆ నూనెలో వాటర్ ఉన్నాయి ఆడ. వాటర్ వేయాలి.
విజయ నూనె తేవాలి నువ్వు.
కొంచెం అంత పిండి వేసుకోవాలి ఇంట్లో. ఓహో, దీంట్లో పెట్టాలా?
చపాతీ చేయలే నువ్వు ఇంకా.
చపాతీ చేయకుండా కూడా పెట్టచ్చు, నేను ఇలా పెట్టేస్తాను.
పెట్టి ఇప్పుడు అది పాడయిద్ది, మళ్ళీ రుద్దడానికి కుదరదు.
ఇది రాదురా. రాకపోతే అట్ట వదులుతానా?
నార్మల్గా చపాతీ చేసినట్టే నూనె నూనె పూసుకొని కర్రకి దానికి.
పైన పెద్ద ప్లేట్లో
ప్రసాద్ ఆడికి వదిలిపెట్టి రమ్మని.
తర్వాత ఒక ముద్ద తీసుకోవాలా?
చిన్నది తీసుకోరా, మందంగా వచ్చిద్ది, అందులో సగమే. నూనె పూసుకో బాగా.
ఇక్కడ పూసాను.
ఎక్కడ కనపడ్డ అసలు కనపడట్లేదు.
ఇంకా ఎక్కువ పోయాలా?
సాగద్దా మరి?
చాలా చండాలంగా వచ్చేస్తుంది.
విజయ
రావట్లేదు బాగా.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. సో తర్వాత విజయ వచ్చింది, ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేసింది మొత్తము. ఫస్ట్ అయితే మనీకి ఇచ్చాము ఛాన్సు, తర్వాత అన్నదమ్ములు ఇద్దరు చేశారు, చూసేయండి.
ఏం చేస్తావు అంటే ఎక్స్ట్రా వచ్చింది అట్లా తీస్తావు కదా, అది కొంచెం మామూలుది రెండు కలుపుకో, లేకపోతే రాదు.
వాడిక ఇంకా రౌండ్ చేయడం రాదు ఫస్ట్.
రౌండ్ అవసరం లేదు దీనికి అసలు. దాని దాని పొడవు సరిపోయేంత షేప్ వస్తే చాలు, అటు ఇటు.
అది ఎంత ఉంది
ఒకసారి చెప్తే అర్థమైద్దిలే.
వృద్ధి చూడడు చాలా
ఇట్లా అన్నావు కదా, ఈ పొడవు సరిపోయిద్ది.
అక్కడ పోయింది, డ్యామేజ్ అయిపోయింది కదా.
నువ్వు అచ్చం అదే తీసుకునేసరికి అది ఇది సగం తీసుకోవాలా.
ఒక టైం అలా కవర్ చేయొచ్చా ప్యాచ్ వర్క్ లాగా?
పూరా ప్యాచ్ వర్క్ ఇది. ఒకసారి నాని గారు కొట్టింది ఎదవ, అక్కడ ఘాట్లాగా పడుతుంది అట్టే.
కొత్త ఇల్లు ఇంట్లో.
ఏ కనిపించలేదు, ఒక్కటే ఉంది.
చినిగిపోదా? చాలా పెద్ద లెంత్ అవుతుంది అది.
ఎక్స్ట్రా తీసుకోవడమే, ఇంకా తీసేసేయడమే, లాస్ట్లో తీసేస్తా చూడు.
అవునా? ఛానల్ నెంబర్ ఎంత ఇవి?
One five zero one fifty two పెట్టి అత్త చూసేది. ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ వల్లే మళ్ళీ పగిలిపోయింది. చివర్లో నీళ్ళు అద్దుకోవాలి,
అలా ఎందుకు నీళ్ళు అద్దుకోవడం?
లేకపోతే విడిపోయిద్ది. ఆయిల్ పూసామనుకో విడిపోయిద్ది. విడిపోతే పిండి మొత్తం నూనెలో పడిందంటే నల్లగా అయిపోయిద్ది అంతా. ఎట్లయినా పగులు తీయలేనుకో నాలుగైదు ఈజీగా.
పగలకుండా ఉంటే అయితే ఉండవు ఒక్కడు కూడా.
అట్లీస్ట్ ముందన్న పదకొండు లాస్ట్లో పగిలినా ఇబ్బంది లేదు.
ఆల్రెడీ బొక్క పడింది అది.
దేనికి?
అంటే బొక్క అంటే ఇక్కడ.
ఓకే కాదులే. ఇక్కడ తీసినప్పుడు జాగ్రత్తగా తీయాలి. ఒకేసారి లాగామనుకో పైది పైది.
వాడికి ఇచ్చే ట్రైనింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేశాడు ప్రాసెస్ అయితే. ఫస్ట్ టైం చపాతీ రుద్దడం అనుకుంటా. పాపం బిడ్డ ఫస్ట్ది బాగానే రుద్దాడు, చేశాడు కూడా. కానీ రెండోసారి మూడోసారి చేయాల్సి వచ్చినప్పుడు అసలు ఏమైందో మీరే చూడండి. అసలు ఆ మామూలు కామెడీ కాదు, మా అసలు నవ్వుకోలేక చచ్చా నేనైతే. ఎంతైనా అసలు ఇంట్లో అబ్బాయిలు మనకి వంటలో హెల్ప్ చేస్తుంటే భలే ఉండిద్ది కదా. ఈ vlog అయితే అసలు ప్లాన్ చేసింది కాదు, అనుకోకుండా ర్యాండమ్గా జరిగింది. నేను ఇంటికి వెళ్ళిపోవాలి, కానీ వీళ్ళందరూ వచ్చారు చేస్తున్నారు కదా అని చెప్పేసి ఆగి మరీ చేశాను. అందుకే మళ్ళీ ఇంటికి వెళ్ళడం కూడా లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అడిగారు ఏంటి ఎంతసేపు ఉన్నావు అని. ఇంకా నేనేం మాట్లాడదలుచుకోవట్లేదు, మీరు చేయాల్సిన కామెంట్ మీరు చేసుకోండి, మీ ఇష్టం. ఇంకా ఇంకా మాది కార్యక్రమం అక్కడ అంతా ఎలా జరిగిందో మీరే చూసేయండి.
కరెక్ట్గా వేసుకురే. ఇటు పక్క కూడా,
అటు చివరి అటు చివరికి లేదు, అది తిప్పి ఇటు పక్కకి వేసుకోరా.
ఇటు ఇటు మొత్తం నీ మాగ్రే అది పోద్దు. నమ్మకూడదురే ఒక్కోసారి అన్నయ్య అయినా సరే.
చాలు చాలు రీ,
అయ్యా అది ఇప్పుడు బొక్కలు పడకుండా రావాలి కదా.
మామూలుగా ఉండదు ఇక్కడ.
బాగా వచ్చిందిరా. సక్సెస్ఫుల్లీ.
చిన్నగా
ఎస్.
సాధించాము మనకు. అదే ప్లేట్లు వేస్తే సాధించినట్టే మనం.
ఇరుక్కున్నదిరా.
ఇక్కడ ఏం కాదులే, స్టార్టింగ్లో ఏం కాదులే.
మొక్క పడకుండా చూడ్రే.
సాధించాం.
నాకు రాలేదు బాగా, అప్సెట్ అయ్యాను.
ఫస్ట్ అటెంప్టే కదరా,
సాధించాలి ఇంకా.
మళ్ళీ చెయ్యి ఈసారి మూడోసారి.
One two three.
పిసికి గట్టిగా
మహేంద్ర బట్టల కన్నా దారుణంగా తీసేస్తాను.
వాడు ఎక్స్ట్రా ఉన్నదంతా పట్టుకున్నాడే, అదేమో రావట్లేదు.
చేయి జారిపోతుంది.
ఇట్లా అనుకోవాలి.
అట్లా అనుకోకూడదు.
వస్తుంది వస్తుంది అని వస్తుంది.
వస్తుంది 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 వస్తుంది.
మామూలు మనీ మీ లక్కీ మీ వైపు.
పోయింది పోయింది. ఆ కొంచెం పోయింది, పక్కనే వస్తున్నా నేను. అంటే తిని నెట్ట తిప్పి ఇంకా మొత్తం పోయింది.
అవసరం లేదురా, దాన్ని ఇటు తిప్పు, ఇంకా వస్తుందేమో చూద్దాం.
ఇంకా
కొంచెం కానీ రయ్యమని.
ఇప్పుడు మొత్తం పోయింది. నాకు తెలుసు కదా మొత్తం పోయింది. ఇది లేదు, మూడో అటెంప్ట్ కూడా ఫెయిల్ అయింది.
కొత్తది ఫ్రెష్ తీసుకోరా.
పిండి మొత్తం కలుపుతున్నా అక్క, పిండి ఏదో ప్రాబ్లం ఉంది, పిండి ఏదో ప్రాబ్లం, నేను తిప్పేదాంట్లో కాదు.
యాక్చువల్గా మేము ఇక్కడ చాలా కబుర్లు చెప్పుకుంటూ చేసాము. కాకపోతే ఒక పక్కన టీవీ ఆన్లో ఉందన్నమాట, అందులో సాంగ్స్ వస్తున్నాయి. ఆ సాంగ్స్ కూడా రికార్డ్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇలాగే పెట్టేశాను అనుకోండి, ఏమైందంటే నాకు కాపీ రైట్స్ వస్తాయి. ఎందుకంటే ఆ సాంగ్ని యూట్యూబ్ రిక్ తీసేసుకుంటుంది కాబట్టి. సో అందుకని చెప్పి నేను మళ్ళీ ఆ బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా తీసేసాను. ఎందుకంటే నాకు మళ్ళీ ప్రాబ్లం అవ్వకూడదు, మళ్ళీ డి వీడియోని డిలీట్ చేయాల్సి వస్తుంది ఇట్లాంటివన్నీ పడితే. అందుకని చెప్పి అవంతా బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా తీసేసి ఇక్కడ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే మనోడు మూడు అటెంప్ట్స్ చేసిన తర్వాత ఫైనల్గా సక్సెస్ అయ్యాడు. కాకపోతే అక్కడ ఏంటంటే పిండి మొత్తం ఇట్లా పెట్టేసిన తర్వాత యాక్సెస్ ఉంటుంది కదా, సో అది అంతా చేసిన తర్వాత అదంతా తీస్తాము, దాంట్లో మళ్ళీ వేస్తాం కదా. అట్లాంటి పిండిని మిగిలింది మిగిలినట్టుగా పట్టుకుంటే ఏమైందంటే కొంచెం సరిగా రాదు. అందులో ఎక్స్పీరియన్స్ లేనివాడికైతే అసలే రాదు. అండ్ ఇక్కడ నేనేమాత్రం ఎక్కడ వేలు కూడా పెట్టలేదు చూసారా. అందుకే మరీ మీరు ఏం చేయలేదక్క అనుకుంటారని లాస్ట్లో పెట్టిన ఏలు. ఇలా పాపం కష్టపడతా ఒక అరగంట కష్టపడి ఒక పది వరకు చేశాడు మనీ. ఇంతకీ వీళ్ళంతా ఎవరో తెలియదు కదా, ఈ ప్రాసెస్ అయితే మామూలే. ఇంతకీ వీళ్ళ గురించి చెప్తా. విజయ వచ్చేసి నా జాంజిగిరి దోస్త్, అంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. అండ్ ఆ అమ్మాయి నాకంటే ఒక్క one year senior, complete family అయిపోయింది అండ్ జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్ తను. చిన్నప్పటి నుంచి మేమిద్దరం బాగానే ఉండేవాళ్ళం, అసలు పోటీ లేదు, ఎవరికి వాళ్ళమే, అంటే ఎవరి చదువు వాళ్ళది, నా నా క్లాస్మేట్ కాదు కాబట్టి సో అంతా బాగానే ఉండేది. కానీ మా అమ్మ మాత్రం పెద్ద మామ కూతుర్ని చూసి నేర్చుకో అంటే వాళ్ళ నాన్న నాకు మామయ్య అవుతాడులే, సో విజయాన్ని చూసి నేర్చుకో విజయాన్ని చూసి నేర్చుకో అని ఓవర్గా పోటీ పెట్టేది. నేను పోటీ పడి ఆ పిల్ల చేసిన పనల్లా చేసేదాన్ని, అట్లా ఉంటుంది మాకు. కానీ మా ఇద్దరికి ఏం ఏం లేదు, ఒకరికొకరు అన్నీ చెప్పుకుంటాం, అంతా బాగానే ఉండిద్ది. ఇంకా చెప్పాలంటే విజయానే కొంచెం ఒబిడిగా ఉంటుంది నాకంటే ఎక్కువ, ఆ పిల్ల ఓపిక మెచ్చుకోవచ్చు. అండ్ ఇంక వీళ్ళిద్దరూ వచ్చేసి విజయకి మేనత్త కొడుకులు. అండ్ విజయ వాళ్ళ భావన చేసుకుంది పెళ్ళి. అండ్ ఇంకా విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు సొంతం. అండ్ విజయ వాళ్ళ హస్బెండ్కి వచ్చేసి పిన్ని కొడుకులు అనమాట. ఇంకా నేను నా విషయానికి వస్తే ఓన్లీ ఫ్రెండ్షిప్పే కాదు, ఫ్యామిలీ రిలేటివ్సే మేమంతా. ఏదున్నా సరే అందరం పిలుచుకోవాల్సిందే, అంత జరిగేది. అండ్ వీళ్ళంటావా బ్లడ్ రిలేటెడ్ కాబట్టి సో అంత ఎప్పటికప్పుడు ఒకే చోట ఉంటారు. నేను కూడా రిలేటెడే, కాకపోతే లాంగ్ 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 ఎగో ఏ ముత్తాతల కాలంలోనో అక్కడి నుంచి విడిపోతూ విడిపోతూ వచ్చిందనమాట రిలేషన్. ఇంకా ఒక్కడి వల్ల అవ్వదులే, లేట్ అయిపోతుందని చెప్పేసి పాపం అయ్యప్ప కూడా కూర్చున్నాడు. అయ్యప్ప ఇదంతా చేస్తూ ఉంటే ఇంక ఇటు పక్క వీడు చాలా కష్టపడి ఒకసారి ఆయిల్ పెట్టడం మర్చిపోతాడు, ఒక్కోసారి ఏమో నీళ్ళు పెట్టడం మర్చిపోతాడు, అయిపోయి మర్చిపోయి మళ్ళీ ఓపెన్ చేస్తాడు. అట్లా చాలా కష్టపడి ఏమాత్రం ఎక్కడ హోల్స్ పడకుండా చేశాడు. ఏదైనా మధ్యలో హోల్ పడింది అంటే ఇట్లా ప్రాసెస్ చేసేటప్పుడు ఓపెన్ చేసి తీసేటప్పుడు ఎక్కడ హోల్స్ అనేవి రాకూడదు అనమాట. అలా హోల్ పడింది అంటే దాన్ని ఇంకా దాన్ని పక్కన పెట్టేయడమే. అండ్ ఆ పిండిని తీసేసుకొని మళ్ళీ ఇంకోటి చేసి ఆ పిండిని మళ్ళీ స్టఫ్ పెట్టేసి చేయాలి. లే ఇట్లా పెట్టే లేదు డైరెక్ట్గా నూనెలో వేస్తాము అన్నారనుకోండి, ఆ నూనె ఆ బొక్కలోకి పోయి దాంట్లో ఉన్నదంతా బయటకు వచ్చింది, మిగతా వాటికి కూడా ఖరాబ్ అయిపోద్ది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నూనె కూడా పాడైపోద్ది. సో జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఇంకా చెప్పాలంటే కజ్జికాయ నూనెలో వేసినాక పొట్ట పగిలిద్ది అంటారు. ఇంకా విజయ్ ఏది ఎక్కడికి వెళ్ళిపోయింది అంటారా, విజయ్ స్నానానికి వెళ్ళింది, నన్ను అట్నే తీశారు మీరు మూడు వేసుకున్నప్పుడే అని చెప్పి. అంటే అప్పటికే చాలా టైం అయిపోయిందిలే. ఇంకా అమ్మాయి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఆ నూనెలో వేయడం అదంతా ప్రాసెస్ చేసామన్నమాట. ఈలోపు మేము ముగ్గురం ఓ ఎబ్బ బోల్డని కబుర్లు చెప్పుకుంటా అది ఇది మాట్లాడుకుంటా అసలు టైమే తెలియలేదు. పై టైం పాస్ చేసుకుంటా చేసాము. సారీ చేసాము కాదు, వాళ్ళు చేస్తూ ఉన్నారు, నేను చూస్తూ ఉన్నాను. బాగా కష్టపడింది ఎవరంటే మనీనే. మనీ అంటే మరూన్ కలర్ టీ షర్ట్ అబ్బాయి. ఏంటంటే ఈ కజ్జికాయలు ఏమాత్రం నూనెలో వేసినా సరే హోల్ ఎక్కడా ఓపెన్ అవ్వలేదు అసలు. చాలా బాగా ఒత్తి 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 జాగ్రత్తగా చేశాడు. అండ్ పిండి కూడా ఎక్కువ స్టఫ్ పొట్ట నిండుగా ఉండేలా పెట్టలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చారనమాట. అండ్ పొట్ట నిండుగా పెడితేనే బాగుండిద్ది లోపల స్టఫ్ అయితే. అండ్ ఇవి ఆరిపోయిన తర్వాత బాగా వేడంతా ఆరిపోయాక క్రిస్పీగా వస్తాయి. అండ్ వేడి మీద తిన్నాము అంటే పైది పూరీలాగా మెత్తగా ఉంటుంది. ఇంతవరకు మీరు ఎక్కడ బ్రేక్ లేకుండా చూశారు అంటే మాత్రం మీరు కజ్జికాయలు ఏ విధంగా చేసుకుంటారు, లోపల స్టఫ్ ఏం స్టఫ్ ఎలాంటి స్టఫ్ పెడతారు అనేది మాత్రం చెప్పడం మర్చిపోమాకండి. ఎందుకంటే మీ కామెంట్స్ చూసి మేము కూడా ట్రై చేస్తాము. అండ్ ఇందులో కొన్ని బ్లూపర్స్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని డైలాగ్స్ ఏంటంటే మేము ఓన్లీ ప్రాసెస్ చూపిద్దాము అన్న విషయంలో కొన్ని కొన్ని తీసేసాను నేను క్లిప్స్. అలాంటివి ఏమైనా మిస్ అయినవి ఉంటే అన్నీ తీసి చిన్న బ్లూపర్ వేస్తా. ఇంకా విజయ్ వచ్చింది, మళ్ళీ నవ్వులే అది ఇది చెప్పుకుంటా నవ్వేసాం.
పాండి కూడా బాగా గీక్ గీక్ అడిగినట్టుంది, తెల్లగా వచ్చింది.
ఇదా నేను కడిగా పెట్టింది తీసి పోయే పెట్టారా?
ఆ,
అదే కాదమ్మా,
ఇప్పుడు కడగల.
తెల్లగా ఉంది అది కూడా అంటున్నా.
తెల్లగానే వచ్చింది అంటున్నాడుగా. అలా ఉంటదేమో అని ఎక్స్పెక్ట్ చేసే బిడ్డ. నూనె పాడైపోయాక ఇది కూడా మళ్ళీ వాటికి అంటుకొని ఇలా రాదనమాట, మాడిపోతూ ఉంటాయి అయ్యి.
పైన వాటికంతా నల్లగా అవుతా ఉండిద్ది వేసిన వాటికన్నిటికి. తోకలు కట్ చేయాలి, తోకలు కట్ చేసి బాగుంది.
పేరు పెడదాం మరి వీటికి.
సిబ్లింగ్స్ వంటలని.
అంతే అంతే.
మొత్తం విజయనే చేసింది, కాకపోతే బ్రేక్ తీసుకోలే ఇప్పుడు కూడా. లేదు నేను కూడా వీడియోలో కనబడాలి అని చెప్పి నేనే వచ్చాను. ఇవన్నీ ఆల్రెడీ ప్రిపేర్ చేసినవే కాబట్టి నూనెలో వేయడానికి కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇరిగిపోకుండా అట్లా బాగానే ఉన్నాయి. అండ్ ఇంకో ఇంకేముంది, చేసిన వాటి అన్నింటినీ తీసుకెళ్ళి నూనెలో వేయడం, అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత అంటే పైది బాగా ఫ్రై అయితే తీసి పక్కన పెట్టుకోవడం అంతే. మొత్తం ఆరిన తర్వాత స్టోర్ చేసుకోవడం. మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకి వీటిని టేస్ట్ చేయాలి అంటే అయ్యప్ప రావాలి. అయ్యప్ప టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉన్నాయో. అండ్ మీరు కూడా చూసాక వీడియో ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు.
సూపర్.
ఇటు తిరగండి మీరు, ఇటు తిరిగి కొంచెం టేస్ట్ చూడండి.
అది కొంచెం దగ్గరకు వస్తుందా?
అరసలాగా ఇట్లా అదేంది ఎక్కడ తినరా, తినడం ఇంపార్టెంట్, టేస్ట్ చేయడం ఇంపార్టెంట్. అక్కడ స్వీట్ సరిపోయిందా?
చాలా బాగుంది.
మనీ చేశాడు,
నేనే చేశాను,
మరీ చేసాడు కాబట్టి బాగుంది.
క్రెడిట్ అంతా మనీకి పోయింది అయితే
కష్టపడింది నేనే కదా మరి.
అది.
అది సంగతి అలా జరిగిందనమాట. మా ఫ్రెండ్తో నేను మాట్లాడుకుందాం అని చెప్పి పోయినా ఏమీ మాట్లాడలేదు. ఇదిగో ఇట్లా జరిగిపోయింది ఆ రోజంతా. అండ్ టైం బాగా స్పెండ్ చేశాను అందరితో. ఇంకా హ్యాపీగా ఇంటికి వచ్చేసాను అంతే. Bye bye.